ఇవి చూడండి మీరు ఒకసారి ఈ వీడియో పూర్తిగా అయిపోయేదాకా చూడండి మీరు. అసలు ఇవి మొత్తం గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఇక్కడ మొత్తం ఈ ప్లేస్ కనుచూపు మేరలో, కనుచూపు ఎక్కడైతే కానొస్తున్నాయో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ఇల్లులు ఇవి. అయితే ఎన్ని ఇల్లు అంటే 2000 పైచిలుకు, 2100 ఎన్నో పైచిలుకు. ఇక మనం ఇప్పుడైతే మనం చూద్దాం, 1038 దగ్గర ఉన్నాం. ఇగో 1038 దగ్గర ఉన్నాం. లాస్ట్ చివరికి ఇదే లైన్లో చివరికి వెళ్తే, లాస్ట్ చివరికి వెళ్తే 2058 దగ్గర ఉంటాం. అయితే పేదలకి, ఎవరైతే పేదవారు ఉంటారో పేదలకి సొంత ఇల్లు కల నెరవేర్చాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండే విధంగా, సొంత ఇంటి కల నెరవేరాలనే విధంగా కానీ ప్రతి ఒక్కరికి స్థలం రిజిస్ట్రేషన్ చేసే విధంగా, అదేవిధంగా ఇల్లు పూర్తి చేసిచ్చే విధంగా గతంలో ప్రకటించారు. అదేవిధంగా స్థలము ప్లస్ ఇల్లు కట్టించేస్తాం అనే విధంగా ప్రకటించారు. స్థలం రిజిస్ట్రేషన్ చేసి ఇల్లు కానీ చాలామందికి పూర్తి చేసిచ్చారు. అయితే కానీ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనానే పోయింది. ఆ మిగతా ఉన్న 3 సంవత్సరాలలో పూర్తి చేయాలని ప్రయత్నించారు కానీ అయితే అవ్వలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ 5 సంవత్సరాలు కాకుండా ఈ 5 సంవత్సరాలు కానీ గెలిచి ఉండుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ ప్లేస్ ఉంటుంది చూసారా, ఈ ప్లేసు చాలా చాలా అంటే చాలా పెద్ద ఊరు, చాలా డెవలప్ అయిపోయేది. దరిద్రం కొంది జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడంతో ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ళని ఇంకంతే ఆపేసేశారు. ఎందుకు ఆపేశారంటే అది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లులు కాదు ఇవి, అందుకని ఆపేశారు. కానీ ఇప్పుడు పాపం ఎవరైతే ఉంటారు కదా పేదలు, వాళ్ళు కట్టించుకోలేక పాపం ఆ ఇల్లును కానీ అట్నే వదిలేయడం జరిగింది. చూడండి, ఇవన్నీ ఎవరో ఒకరిద్దరు కట్టించుకొని ఉంటున్నారే తప్ప ఈ 2000 ఇళ్లల్లో గట్టిగా ఒక 100 ఇల్లులు కట్టించుంటారేమో. అంటే 100 ఇల్లులు కట్టుకొని వాళ్ళే ఉండుంటారు తప్ప మిగతా ఇల్లులు మొత్తము ఇవే సగానికి సగం, అంటే స్లాబ్ పోసారు, ప్యాస్టింగ్ చేసుకోకుండా అలానే ఆగిపోయి ఉన్నాయి చూడండి. పాపం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం పట్టుదలగా బాగానే చేశారు. ఏంటంటే రోడ్లు వేయటం కానీ, ట్యాంకులు కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్లు కానివ్వండి, మొత్తం పకడ్బందీగా లైన్, కరెంట్ లైన్ కానీ అన్నీ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ 5 సంవత్సరాలు గెలిచి ఉంటే, నెక్స్ట్ కానీ గెలిచి ఉంటే ఖచ్చితంగా ఈ పూర్తి చేసేవాళ్ళు, చాలా అంటే చాలా డెవలప్ అయిపోయేది, చాలా అద్భుతంగా ఉండేది. కానీ బ్యాడ్ లక్ ఓడిపోవడం వల్ల ఈ ఇల్లు ఇలానే ఆగిపోయినాయి. కానీ ఇది చాలా అంటే చాలా బాధాకరం విషయం. ఎందుకంటే ఇంత ఖర్చు పెట్టి స్థలము, స్థలము, రోడ్లు, ట్రాన్స్ఫారాలు, వాటర్ లైన్స్ అన్నీ వేసి ఇవి ఇళ్ళకి కానీ ప్యాస్టింగ్లు అన్నీ చేసేసి ఇక్కడ మధ్యలోనే ఆగిపోయి ఎవరికి ఉపయోగం లేకుండా, అట్లా ప్రభుత్వానికి జనానికి ఎవరికి ఉపయోగం లేకుండా ఇలా పడిపోయి ఉండడం చాలా అంటే చాలా బాధాకరం విషయం. అదే కానీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా గత ప్రభుత్వం ఇలా పనిచేసింది, మనం దాన్ని వదిలేయకూడదు అనే విధంగా వీటికి కానీ ఎంతో కొంత ఏదైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ కేటాయించి ఇల్లుని కానీ పూర్తి చేసి ఎవరి పేరు మీద అయితే ఉన్నాయో వాళ్ళకి ఇచ్చుంటే చాలామందికి సొంత ఇంటి కల నెరవేరేది. కానీ బ్యాడ్ లక్, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడము, ఈ స్థలాలు ఇలా ఉండిపోవడం చాలా అంటే చాలా బాధాకరం విషయము. ఇంకా చెప్పుకోలేము ఇట్టాడి కొన్ని కొన్ని సిచ్యువేషన్లు చూస్తే. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే, టీడీపీ వచ్చినా వైసీపీ వచ్చినా ఏ వచ్చినా కానీ పేదవాళ్ళకంటూ ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులు పూర్తి అయ్యే విధంగా ఉండాలి కానీ ఇలా మధ్యలో ఆపేసే విధంగా ఉండకూడదని నేనైతే కోరుకుంటున్నా. చూడండి ఎన్ని బిల్లులు ఉన్నాయి, ఎన్ని ఇల్లులు అంటే కనుచూపు మేర పూర్తిగా వీడియో చూడండి మీరు, మొత్తం అర్థమైపోయింది. ప్రతి బజారు గొంది గొంది చూసి ప్రతి ఒక్క అంటే వీధి వీధి తిరిగి ఆ ఫోటో వీడియో తీయడం జరిగింది. వీడియో చూడండి, మీకే అర్థమైపోయింది. ఏంటంటే ఏ ప్రభుత్వం అయినా సరే ఒక 10 సంవత్సరాలు కానీ ఛాన్స్ ఇస్తే ఆ 10 సంవత్సరాలలో ఆ డెవలప్మెంట్ అభివృద్ధి చేసే ఛాన్స్ ఉంటుంది తప్ప 5 సంవత్సరాలు ఇచ్చి 5 సంవత్సరాలు కానీ ఈగిపోతే ఇలానే ఆగిపోతాయి అనే ఉదాహరణకి చూడండి. చూడండి చూడండి, కనుచూపు మేరలో ఎక్కడైనా సరే మొత్తం అంతే ఉన్నాయి. 1, 2 తప్ప అట్ట కట్టించినవి, మిగతా అన్నీ ఇలానే ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనానే పోయింది. ఇంకా 3 సంవత్సరాలలో పరిపాలన, ఇలాంటి అభివృద్ధి పనులు, ఇట్లాంటి పథకాలు ఇలాంటివి ఇవన్నీ చేయాలి. చాలా అంటే చాలా టైం కానీ అయిపోవడం అయితే జరిగింది. అదే కానీ 5 సంవత్సరాలు కానీ ఏ ఇబ్బంది లేకుండా ఉంటే ఇవి ఖచ్చితంగా పూర్తి చేసేవాళ్ళు, బాగా అద్భుతంగా ఉండేవి. చూడండి పాపం ఇవన్నీ అన్నీ ఆల్మోస్ట్ లైన్లు, కరెంట్ లైన్ వేయడం జరిగింది, వాటర్ ట్యాంకులు వేయడం జరిగింది, ట్రాన్స్ఫార్మర్లు వేయడం జరిగింది, అన్నీ పూర్తి అయిపోయాయి. ఈ ప్యాస్టింగు మొత్తం స్లాపులు కానీ అయిపోయాయి, కానీ రోడ్లు వేయడమే కొంచెం పెండింగ్లో ఉండడం వల్ల ఇలా ఆగిపోయాయనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే చాలా అంటే చాలా బాధాకరం విషయం. నా వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిలో ఇదొక భాగం. పేదవాడికి, ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. కానీ అది కొంతమందికే నెరవేరింది, పూర్తిగా నెరవేరలేదనే చెప్పుకోవాలి.
గతంలో ఈ ఇల్లులు చూసారా? ఇప్పుడు అంటే సగం కట్టి సగం కట్టకుండా ఉండిపోయాయి ఈ ఇల్లులన్నీ. చూడండి, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఏ అయితే ఇవి ఉన్నాయి చూడు, పేదవారికి ఇల్లులు కేటాయించడం జరిగింది. పేదవాళ్ళకి చూడండి ఎన్ని ఇల్లులు అంటే దాదాపు 1300 ఇల్లులు దాకా ఉన్నాయి మొత్తం ఈ కాలనీ కనుచూపు మేర మొత్తం. ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే చూస్తున్నారో ఈ చూసిన కనుచూపు మేర మొత్తము ఇల్లులు కట్టే ఉంది. అది ఏంది చూడండి, పూర్తిగా కాదు, సగం కట్టి వదిలేసిన ఇల్లులే ఉన్నాయి చూడండి. ఎక్కడక్కడ కట్టేసి ఒకరిద్దరు ఉన్నారు తప్ప మిగతా ఆల్మోస్ట్ ఎక్కువ శాతం చూడండి. ఇవి కానీ చూడండి, ఇప్పుడు 733 దగ్గర ఉన్నాం మనము. మొత్తం ఇది ఎంట్రన్స్ అనుకోండి, నేను మధ్యలో ఉన్నాను. మామూలుగా అయితే 1130 ఎన్ని ఇల్లు ఉన్నాయి మొత్తం 1100. ఇంకా అవతల కానీ కొన్ని ఉన్నాయి. మొత్తం అయితే చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. మొత్తం చాలా అంటే చాలా సగం వరకే ఆగిపోయి ఉన్నాయి ఇల్లులన్నీ, మొత్తం పూర్తి అవ్వకుండా. రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది, ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం అనేది జరిగింది, వాటర్ లైన్కి తొట్లు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కానీ ఇల్లులు అయితే పూర్తిగా జరగలే చూడండి, పూర్తిగా జరగలేదు చూడండి.